Welcome to tarot divine messages. Angels, messengers, gods, please చెప్పండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో కలెక్టివ్, మన కలెక్టివ్కి నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ ఎలా ఉంటుంది? నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఏం జరుగుతుంది? మన కలెక్టివ్కి, వీడియో చూస్తున్న కలెక్టివ్కి నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఏం జరుగుతుంది? మనీ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారండి. మనీ ఇవ్వడానికి ఎవరు ఎదురు చూస్తున్నారంట. అండ్ ఆ మనీ ఇచ్చి తర్వాత మళ్ళీ మీతో గొడవ పెట్టుకోవడానికి కూడా చూస్తున్నారంట, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి. అంటే ఎవరో వెనకాల కుట్రలు చేస్తున్నారని అర్థమవుతుంది. ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎవరెవరికైతే రీజనేట్ అవుతుందో ప్లీజ్ కన్సిడర్ చేసుకోండి. కొత్త వాళ్ళతో ఎవరైనా మనీ విషయంలో కానీ ఏదైనా కొంచెం తేడాగా అనిపిస్తే వాళ్ళతో డీలింగ్స్ అనేది కొంచెం పాజ్లో ఉంచండి, సరేనా? మిమ్మల్ని ఓవర్ బర్డెన్ చేయడం కోసం చేస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్. హార్ట్ బ్రేక్, మిమ్మల్ని ఎందులోనే ఇరికించడానికి ఎవరో చేస్తున్నారంట, మనీ విషయంలోనూ అయితే మీకు ఇచ్చిపుచ్చుకునే విషయాల్లోనూ చేస్తున్నారంట. So be aware. ఇంకా చెప్పండి ఏంజిల్. దీని మీరు చేసే పని ఏదైతే ఉందో దానిని ఆపేయడానికి అంటండి. అంటే మీరు ఏదైనా ఎంప్లాయీ జాబ్ చేస్తున్నా, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నా, మీరు కరప్ట్ కరప్ట్ అవుతున్నారని ఫేక్ ప్రూఫ్స్ తీయడం కానీ, లేదా మనీ ఇచ్చి కావాలని దాన్ని రికార్డింగ్ చేస్తే దాన్ని ఇరికించడం కానీ, లేదా మీరు చేస్తున్న పనిని నీరు కార్చడానికి చూస్తున్నారండి. అంటే మీరు చేస్తున్న ప్రజెంట్ పనిని ఆపేయడానికి చూస్తున్నారు. సో వాళ్ళు ఎవరైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొంచెం చూసుకోండి. మనీ ఇచ్చి తీసుకునే విషయంలో తొందరపడొద్దు, వేగంగా తొందరపడొద్దు, సరేనా? మీకు చాలా అవకాశాలు ఉంటాయి. మీకు జస్టిస్కి దారి ఉంది. ఇప్పుడు మీకు జస్టిస్ జరుగుతుంది, దారి ఉంది. అందుకని చెప్పి వాళ్ళు అవకాశంగా తీసుకొని క్రియేట్ చేయడానికి చూస్తున్నారు, ప్లాన్ చేసి ఆపేయడానికి, మీ దారుల్ని, మీకు జరిగే జస్టిస్ని ఆపేయడానికి. సో ఏం జరుగుద్ది ఏంజిల్? ఏం జరుగుద్ది ఏంజిల్? మీరు ఏదైతే అనుకుంటున్నారో అదే జరుగుద్దంట. మీరు సైన్ కోసం చూస్తుండండి, మీ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి, డివైన్ మీద నమ్మకం ఉంచండి. They are protecting you, nobody going to beat you. Me good news మీకు ఖచ్చితంగా వస్తుంది. మీరు అనుకుంది మీరు ఖచ్చితంగా సాధిస్తారు అని చెప్తున్నారు ఏంజిల్. ఒకవేళ వాళ్ళు ఇబ్బంది పెట్టాలని అనుకుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? మిస్సింగ్. వాళ్ళు మిమ్మల్ని ఏం చేయలేరు. డబ్బులు రొటేట్ చేసి వాళ్ళని మిమ్మల్ని స్టక్ అయ్యేలాగా వాళ్ళు చేయలేరు. ఇంకే ఏంజిల్, జరగదు వాళ్ళు అనుకున్న పని.
వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఆ పని ఖచ్చితంగా జరగదు. ఎస్, వాళ్ళు అనుకున్న పని జరగదు. మీరు మాట్లాడేటప్పుడు క్లియర్గా మనీ తీసుకుంటున్నప్పుడు అంతకే ఇంతకే అని కాకుండా ప్రూఫ్స్తో సహా తీసుకోండి. ఇదిగో ఈ మనీ ఇంత, ఈ మనీ దీనికి, ఈ మనీ దీనికి ఖర్చు పెడుతున్నాను, ఇది దీనికోసం నా దగ్గరికి వచ్చింది. మీరు కావాలంటే రెండు మూడు సార్లు వాళ్ళకి చెప్పండి. మీ దగ్గర కూడా సాక్ష్యాలు అనేవి పెట్టుకోండి. మీరు డబ్బులు తీసుకొని మీరు చెప్పే పని కానీ చేసే పని కానీ ఇంకొకరికి అవకాశంగా ఇచ్చే విధంగా చేయొద్దు. అంటే అది ఏదైతే పని ఉందో ఇప్పుడు మీరు వాళ్ళు డబ్బులు ఇచ్చినప్పుడు సరే ఓకే అని చెప్పేసి వదిలేశారు అనుకో, ఇప్పుడు తర్వాత ఏదైనా అనుకోకుండా వాళ్ళు ప్లాన్ చేసి వచ్చుకొని ఏదైనా అనుకుంటున్నారు అనుకోండి, అప్పుడు మీ దగ్గర మాట్లాడడానికి ఏముండదు. అదే మీరు ఒకటికి రెండు సార్లు గుర్తుండేలాగా చెప్పి ఆ టైంలో ఏదైనా ఫోటో సైనో ఏదో పేపర్లో రాసుకోవటమో రికార్డింగ్లో ఇవ్వడమో లాంటి ఏదైనా చేశారనుకోండి, మీ భవిష్యత్తు సెక్యూర్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు చాలా మంచి టైం మీకు, మీరు అన్ని హ్యాపీగా ఉండడం అందరు చూస్తున్నారు, చాలామంది కళ్ళు ఉన్నాయి మీ మీద. సో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు. సో బీ అవేర్ అని చెప్తున్నారు ఏంజిల్స్. ఇంకా ఏంజిల్, వాళ్ళు అనుకున్న ప్లాన్ అవుతుందా? ప్రయాణంలో మీకు నిజాలు తెలుస్తాయి. సన్లా ఉంటారు, మీరు చేసే పనిలో మీరు సన్లా ఉంటారు అని చెప్తున్నారు. చాలామంది టీచ్ చేస్తుంటారు. సో మీ పాత వాళ్ళేనండి, వాళ్ళకి మీకు మీరు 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 బాగా తెలిసిన వాళ్ళ వల్ల అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారు అండ్ సాడ్ చేయడానికి చూస్తున్నారంట ఒక పర్సన్. సో దాన్ని ఎవరైతే డివైన్ అన్నారో వాళ్ళు కట్ చేసేసారో వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఏం చేయలేరు. అండ్ ఎంతకన్నా మంచిది మీ జాగ్రత్తల్లో కూడా మీరు ఉండండి అని చెప్ చెప్తున్నారు ఏంజిల్స్. ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి అండ్ వీడియోని కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే వాట్సాప్ చేయండి. Thank you for watching.